లోను ఇప్పియాలనుకుంటే వాళ్ళకి ఇంత ముందుకు 7,50,000 లోన్ వచ్చింది ఉదాహరణ ఒక సంఘానికి. మళ్ళీ వాళ్ళకు ఇప్పుడు 15 లక్షల లోను అర్హులు. 15 లక్షల లోను అర్హులు అయితే ఆ సంఘం సభ్యులందరినీ కూర్చోబెడతాం. కూర్చోబెట్టి ఏ ఏ సభ్యురాలకు ఏం కావాలి, వాళ్ళు ఏం తీసుకుంటారు, వాళ్ళు మళ్ళీ మాకు ఏ విధంగా లోన్ చెల్లిస్తారు అనే దాని గురించి అందరం కూర్చొని ఒక ఎంసీపీ చేయడం జరుగుతుంది. ఆ ఎంసీపీలో ఒక్కొక్క సభ్యురాలు 3 లక్షలు అడగొచ్చు, 2 లక్షలు అడగొచ్చు, 5 లక్షలు, వాళ్ళు ఉపయోగపడే దాన్ని బట్టి. ఒకరు బర్రెలు కొనుక్కుంటామంటారు, ఒకరు మేకలు కొనుక్కుంటామంటారు, ఒకరు ఇస్తరాకులు, ఒకరు కిరాణం షాపు, ఒకరు బ్యాంగిల్ స్టోర్. అట్లా ఆ 10 మంది కూర్చొని 20 లక్షలు లోను ఎంసీపీ చేసి అది మేము ఎంఎస్కు మేము కొట్టి ఎంఎస్కు
చెప్పాలన్న. ముఖ్యంగా ఇప్పుడు మహిళా శక్తి దాని గురించి మన కలెక్టర్ గారు పెట్టిన పథకంలో మేము దాదాపుగా ఒక 7 సంఘాలకు 20 లక్షల లోన్లు ఇప్పించడం జరిగింది. ఒక్కొక్క సంఘానికి 20 లక్షలు. అందులో ఒక్కొక్క మహిళ కొందరు వాళ్ళు ఆర్థిక అభివృద్ధి కొరకు ఒకరు బర్రెలను కొనుక్కొచ్చుకున్నారు. మామూలుగా గొర్రెలు, మేకలు వీటితో బిజినెస్ చేస్తుర్రు. మళ్ళీ కిరాణం షాపులు కొత్తగా పెట్టి వాళ్ళు కూడా బిజినెస్ చేయడం స్టార్ట్ అయింది. ఇప్పుడు కొత్తగా మాకు చెంపకిల్స్లా క్యాంటీన్ ఓపెన్ చేయడం జరిగింది. దాని గురించి కూడా వాళ్ళకు దాదాపు 3 లక్షల రూపాయలు లోన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు సొంతంగా కొన్ని పెట్టుకొని ఇంకా ఓపెన్ కాలేదు. చెంపకిల్స్ కాడ క్యాంటీన్ కూడా తయారు చేయడం అయింది. మహిళా శక్తి దాని గురించి లోన్ల వరకు ఇప్పిస్తున్నాము. సంఘాలలో వాళ్ళు ఆర్థిక అభివృద్ధి కొరకు బర్రెలు, గొర్రెలు, మేకలు కొనుక్కొని నెల నెలకు 80,000, 15 లక్షలు ఇప్పించిన వాళ్ళు 60,000 రూపాయలు బ్యాంకులో చెల్లించడం జరిగింది. మరియు శ్రీనిధి లోన్లు కూడా ఇప్పిస్తున్నాము. ఇప్పటి వరకు అయితే అందరు మంచిగానే కడుతుర్రు. ఎవరో ఒకరు వాళ్ళ ఆర్థిక పరిస్థితి వల్ల లోన్లు ఇప్పించకుండా జరిగింది. అంటే వాళ్ళు కట్టడం లేదు. దాదాపు అందరూ బాగానే కట్టుకుంటున్నారు. మేము దాదాపు మా విజేత వివో గ్రామిక సంఘంలో 32 సంఘాలు ఖచ్చితంగా హాజరవుతాయి. మాది 11వ తారీఖు వివో మీటింగ్ ఉంటుంది. ఆ వివో మీటింగ్ కంపల్సరీ ప్రతి ఒక్క సంఘం నుంచి అధ్యక్షురాలు హాజరవుతారు. ప్లస్ వివో అధ్యక్షురాలు, కార్యదర్శి, సిఏ, కోశాధికారి, 5 నెంబర్స్ కంపల్సరీ వివోకు ఉంటారు అన్నట్టు వాళ్ళు కమిటీ నెంబర్స్.
ఇప్పుడు కొత్త సభ్యులకు ఎంత లోన్ ఇస్తారు?
స్టార్టింగ్ మాత్రం 1,00,000 రూపాయలు. ఇప్పుడు కొత్త సంఘం, కొత్త వాళ్ళను కూడా ఇప్పుడు మొన్న చేసినాము. తక్కువ సంఘాలు ఉన్నా కూడా వాళ్ళను ఇప్పుడు ఒక సంఘంలో 10 మంది, 8 మంది ఉన్నా వాళ్ళని కొత్త వాళ్ళను ఆ సంఘంలో ఎంట్రీ చేసుకొని వాళ్ళకు కూడా లోన్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు వాళ్ళే నేర్చుకొని వాళ్ళే కుడుతుర్రు ఇప్పుడు. అట్లా మళ్ళీ చెంపకిల్స్లో కూడా ట్రైనింగ్ సెంటర్ ఉన్నా కూడా వాళ్ళు కూడా నేర్పిస్తుర్రు అక్కడి నుంచి పోయి వీళ్ళకి ఫ్రీగా.
ఇప్పుడు మీ ఎన్ని గ్రూపులు ఉన్నాయి ఇక్కడ మొత్తం?
మాకు మొత్తం 36 సంఘాలు. 36 సంఘాలలో 4 సంఘాలలో నడవట్లేదు. ఒకటేమో వికలాంగుల సంఘము, అందులో సభ్యులు ఎవరు లేరు. మిగతా 3 సంఘాలలో ఏజ్ బార్ అవ్వడంతో వాళ్ళకు బ్యాంక్ లోను, శ్రీనిధి ఏం లేవు. వాళ్ళు ఏజ్ బారంతో కట్టుకుంటలేరు. రెగ్యులర్ గా 32 సంఘాలు నడుస్తున్నాయి.
ఇప్పుడు డిఫాల్ట్ సంఘాలు ఏమైనా ఉన్నాయా?
డిఫాల్ట్ ప్రస్తుతానికైతే ఏమి లేవు. ఒక శ్రీనిధిలో ఒక సభ్యురాలు, 2 సభ్యురాలు ఎంపీఏ ఉన్నారు. మిగతా అన్ని రెగ్యులర్ గా నడుస్తున్నాయి.
వాళ్ళ మీద ఎట్లాంటి యాక్షన్ తీసుకుంటారు ఒకవేళ ఉంటే?
ఉంటే ఆల్రెడీ ఎంబడి తలుగుతున్నాం కట్టమని. వాళ్ళు కట్టకపోతే మాత్రం నోటీస్ ఇస్తామని చెప్పినాం.